ఉన్న పరువు తీసుకుంటున్నారా?
అంటే సమస్య ఏంటంటే పబ్లిక్ పెర్సెప్షన్లో ఉన్న తేడా. ఇదివరకు ఏంటంటే సిద్ధాంతాలు, విధానాలు ఇవన్నీ పబ్లిక్ పెద్దగా తెలియవు.
హ్మ్.
మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చింది కాంగ్రెస్ పార్టీ, అది ఒక్కటే తెలుసు మనకి.
హ్మ్. అంతే. అవును.
కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు కానీ వాళ్ళది అదేదో బూర్జువా పెట్టుబడిదారీ విధానం, ఈ పదాలేంటో పాపం వాళ్ళకి అర్థం కాక రోజు ఇంటికి వెళ్ళి పుస్తకాలు చదువుకోలేక అదేంటో తెలియక కమ్యూనిస్టులు వెనకాల ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు పాపం తెలుగులో మాట్లాడుంటే అర్థమై ఉండేది.
అవును. హ్మ్.
బూర్జువా పెట్టుబడిదారి అంటూ రష్యాను చైనా భాష మాట్లాడేటప్పటికి వచ్చి పాపం తలగొక్కుని వెళ్ళిపోయేసి వాళ్ళ వెనకాల ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి టైంలో ప్రత్యామ్నాయం లేనప్పుడు ఫెమిలియారిటీ ఉన్నటువంటి సినిమా యాక్టర్లకి లైఫ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
జయలలిత, ఎంజీఆర్, జయలలిత, ఇక్కడ ఎన్టీ రామారావు, ఇట్లాంటిది ఒక అవకాశం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
It's enough.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు రాజకీయ చైతన్యం చాలా ఉంది వాడు మన సమాజంలో.
హ్మ్.
ఎన్టీ రామారావు పార్టీ తర్వాత రాజకీయ చైతన్యం, అంతకుముందు రాజకీయాలంటే మనకు సంబంధం లేదు, పెద్దోళ్ళకి సంబంధం తప్పించి, ఆ పార్టీలో ఉండేవాడికి సంబంధం తప్పించి.
హ్మ్.
నాకు బాగా గుర్తు, నా చిన్నప్పుడైతే మేము మా ఇంట్లో ఎప్పుడు రాజకీయాలు మాట్లాడుకోవడం వెళ్ళా నేను.
హ్మ్. హ్మ్.
ఏది ఇద్దరిళ్లలో అటు అమ్మ వైపు వాళ్ళైనా ఇటు నాన్న వైపు వాళ్ళైనా 10 మంది
హ్మ్.
పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్లప్పుడు కాదు, సెలవులప్పుడు కలుస్తుండే వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక చిన్న సైజు ఫంక్షనే మాకు, 40-50 మంది కూర్చునేవాళ్ళు.
అవును. హ్మ్.
ఈ పెద్దోళ్ళు అందరూ 20-30 మంది ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడు కూడా వీళ్ళు అవి ఎక్కువ మాట్లాడుకునేవాళ్ళు కాదు.
అవును.
ఏ ఎలక్షన్స్ అప్పుడు ఒక ముక్క మాట్లాడుకోవడమే తప్పించి పెద్దగా మాట్లాడుకునేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
రాజకీయ చైతన్యం అన్నటువంటిది ఎన్టీ రామారావు తర్వాత ప్రారంభమై పెరిగింది.
అవును. హ్మ్.
ఇది తర్వాత ఏమైపోయిందంటే సినిమా హీరోలు అభిమానం వేరు, రాజకీయం వేరు, జనంలో తెలివితేటలు ఎక్కువ వచ్చేసినాయి అన్న విషయం అర్థమవుతుంది.
హ్మ్.
ఇవాళ సినిమా హీరోని చూసి ఓట్లేసేటటువంటి పరిస్థితి కాదు. హీరో ఒక రకంగా దేనికి పనికొస్తాడంటే ఫెమిలియారిటీకి పనికొస్తాడు.
హ్మ్.
అంటే మనం ఆ హీరోని పరిచయం చేయక్కర్ల జనాలకి.
హ్మ్. హ్మ్.
సినిమా నటుడు లైక్ ఆలీ అయినా రోజా అయినా వీళ్ళని ప్రజలకి పరిచయం చేయక్కర్లా.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు నిజంగా జనంలో ఉండి కష్టపడితే సక్సెస్ అవుతారనడానికి సాక్ష్యం రోజా.
హ్మ్.
వరుసనే 2 సార్లు నష్టపోయినా ఓడిపోయినా తట్టుకు నిలబడింది, 2 సార్లు గెలిచింది, మంత్రి అయింది.
హ్మ్. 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 హ్మ్.
సినిమా వాళ్ళు ఎలాగా నేర్చుకోవాలి సమాజాన్ని చూసి తమనే తాము ఎట్లా మార్చుకోవాలి.
హ్మ్.
హైదరాబాద్ పోతే ఆవిడ రేంజే వేరు, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఒద్దికగా.
అవును. అంతే. అవును.